సో దీనికి మనం చూస్తున్నప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇది పెరిగిందని ఒక థియరీ కూడా ఉంది. అందులో పూర్తి వాస్తవం లేకపోవచ్చు, కానీ కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ట్రంప్ ఎఫెక్ట్ అనేది స్పిల్ ఓవర్ ఎఫెక్ట్ అంటారు. ట్రంప్ చాలా నైన్టీన్ సిక్స్టీ తర్వాత ఎక్కువగా ఇప్పటి వరకు ఈ మైగ్రేటెడ్ వర్కర్స్ని కావచ్చు, లేకపోతే సిటిజన్స్ని కావచ్చు, వీళ్ళని ఎక్కువ మంది ఫిఫ్టీన్ ల్యాక్ పీపుల్ని పంపించేశాడు. ఇప్పుడు దాదాపు ఐదు కోట్ల మంది పాపులేషను అక్కడ మైగ్రేట్ వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు దాదాపు ఐదు కోట్ల మంది ఉంటే వాళ్ళల్లో పదిహేను లక్షల మందిని తరిమేశాడు ఈ ఆరేడు నెలల్లో. సో ఈ దీని ఎఫెక్ట్ మిగతా దేశాల మీద కూడా పడింది. ఆయా దేశాల్లో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంగ్లాండ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యూరోప్ అంతా కూడా క్రైసిస్ ఉంది, ఎకనామిక్ క్రైసిస్ ఉంది. ఆడ హౌసింగ్ రేట్లు పెరిగిపోయినాయి, ఆడ జాబ్స్కి బయట నుంచి వచ్చిన వాళ్ళ పాపులేషన్ పెరిగిపోవడంతో జాబ్స్ ఇదైంది. రెండోది ఏమంటే మన దేశస్తులతో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి సంఘాలు పెట్టుకోవడం, ప్రతి ఫంక్షన్ని గ్రాండ్గా చేయడం, వీధుల్లో గురువు గుంపులు చే మొన్న వినాయక చవితి కూడా అక్కడ స్కాట్లాండ్లోనే ఎక్కడో చూశాను నేను, ఇక్కడ యూకేలోనే చూస్తే అది అది మన హైదరాబాద్లో లేకపోతే యూకేనా నాకు డౌట్ వచ్చింది నాకు. హైదరాబాద్ లాగే ఉంది. పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టి వినాయకుడిని పెద్దగా పెట్టి ఇలా చేస్తున్నారు హిందూస్. అట్లాగే సిక్కులు కూడా అంతే, వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ ప్రతి ఫంక్షన్కి భయంకరమైన మ్యూజిక్ పెట్టేసి లౌడ్ స్పీకర్లు పెట్టి, అంటే మన వాళ్ళని డామినేట్ చేస్తున్నట్టుగా వాళ్ళకు ఒక భయం ఏర్పడుతుంది. మొన్న కూడా ఒక అతను డల్లాస్లో దారుణంగా ఒక అతన్ని తల నరికి చంపేశారు.
అవును.
అట్లాగే అంతకుముందు డల్లాస్లో ఒక అమెరికన్ ఒక వీడియో కూడా పెట్టాడు, నేను అమెరికాలో ఉన్నానా ఇండియాలో ఉన్నానా నాకు తెలియట్లేదని. కొన్ని కొన్ని ప్రాంతాలు డల్లాస్లో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు అంటారు, అట్లాగే ఇండియన్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఇవి ఈ వీళ్ళు ఏంటంటే ఆ మెర్జ్ అయిపోకుండా వాళ్ళల్లో సపరేట్గా ఉండడం, వీళ్ళ కల్చర్ పేరుతో వీళ్ళు కల్చర్ ఇళ్ళల్లో చూసుకోవచ్చు, ఎక్కడైనా ప్రైవేట్గా చూసుకోవచ్చు, కానీ వీధుల్లో ప్రదర్శించడం. ఆ మధ్య కూడా అక్కడ డల్లాస్ గడ్డ ఎన్టీఆర్ అడ్డా అనే స్లోగన్లు చేస్తా మన తెలుగు వాళ్ళు కనబడ్డారు. అట్లాగే బాలకృష్ణ సినిమాలకు కూడా బ్యాచ్లు తిరుగుతుంటారు. సో ఇది సినిమా పిచ్చి కావచ్చు, లేదా కల్చరల్ పిచ్చి కావచ్చు, లేకపోతే వీళ్ళకి ఉన్న డబ్బుల్ని ప్రదర్శించే పిచ్చి కావచ్చు, ఆభరణాలు వేసుకోవడం అంటే వెల్త్ని ప్రదర్శించడం. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళు మన దేశంలోకి వచ్చి మన జాబుల్ని కాజేసి మన వనరులను కొల్లగొట్టి మళ్ళీ ఆ సంపదను మనకే ప్రదర్శిస్తున్నారు అన్న ఒక యాంగర్ కోపం. ఇక్కడ ఎట్లాగైతే మార్వాడి గోబ్యాక్ ఉద్యమం ఉందో, సో అట్లాగే మనవాళ్ళు కూడా చాలా దేశాల్లో మన వాళ్ళ మీద కూడా తీవ్ర వ్యతిరేకత కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళడం వల్ల అంటే ఇండియన్స్ అనే కాదు, ఓవరాల్గా అన్ని దేశస్తులు ఇండియన్స్ మీద కూడా దాడులు పెరిగాయి ఈ మధ్య. వీళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళి విపరీతంగా వ్యాపారాలు, ఓన్లీ జాబులకి వెళ్ళినోడు జాబ్ చేయడు, చదువుకున్నోడు పోయినోడు చదువు చేయడు, చదువుకోడు, మే ఎంతసేపు సంపాదనలోకి వెళ్ళిపోయి దాని తర్వాత వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం, వాళ్ళ ఉద్యోగస్తులను తక్కువగా చూడడం, ఇలా వాళ్ళ ఆ కమ్యూనిటీలో మింగిల్ కాకుండా వీళ్ళు సపరేట్గా ఉండి వాళ్ళకి కల్చరల్గాను ఇట్లు ఫైనాన్షియల్గాను ఎకనామికల్గాను వాళ్ళ డామినేషన్ని చూపించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
దీనివల్ల ఏమైందంటే దాడులు అనేవి ఈ మధ్యకాలంలో, ఇంతకుముందంతా విమర్శలు అవి ఉండేవి, ఇప్పుడు ఫిజికల్ దాడులకి మేబీ అక్కడ ట్రంప్ కూడా హెల్ప్ అయ్యి ఉండొచ్చు. ట్రంప్ అయితే అఫీషియల్గానే చేస్తున్నాడు, పోలీసు ఫెడరల్ పోలీసుల్ని స్టేట్లలో దింపుతున్నాడు. మామూలుగా ఫెడరల్ పోలీసు స్టేట్లలో ఎక్కువగా వెళ్ళరు.
ఓకే.
అక్కడ ఏంటంటే ఫెడరల్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్లకు కూడా చాలా వాటిలో అటానమస్ పవర్స్ ఉంటాయి. కానీ ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఫెడరల్ ఫోర్స్ని పెట్టి అక్కడ పంపించి ఈ ఇమిగ్రేషన్ అండ్ వీళ్ళని ఇమిగ్రేషను కస్టమ్స్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి వేధింపులు అనేవి జరుగుతున్నాయి.
హ్మ్.
సో దానికంతా కూడా వీళ్ళు బయట నుంచి వచ్చి ఇది క్రైమ్ని పెంచుతున్నారు. ఎందుకంటే క్రైమ్ సిండికేట్స్ కూడా మన వాళ్ళు చాలా చోట్ల, ముఖ్యంగా కెనడా లాంటి చోట్ల మన సిక్ పాపులేషన్లో క్రైమ్ సిండికేట్లు కనపడడం, సపరేటిస్ట్ మూమెంట్లు అక్కడ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
అట్లాగే ముస్లిం తీవ్రవాద సంస్థలు కూడా కొన్ని అక్కడ పనిచేస్తున్నాయి.
హ్మ్.
సో ఈ వీటన్ని దీంట్లో నుంచి అక్కడ లోకల్ పాపులేషన్కి ఇండియన్స్ మీద కోపం రావడం వల్లని ఈ మధ్యకాలంలో ఐర్లాండ్లో మనం అనేక దాడులు చూసాం. ఇక్కడ కూడా ఇదేమి ఫస్ట్ టైం కాదు. మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా ఇద్దరు సిక్కు అబ్బాయిల్ని దాడి చేసి కొట్టారు. అంతకుముందు ఆగస్టులోనే ఆరేళ్ల పాపని పన్నెండేళ్ల అబ్బాయిలు కొట్టారు. వాళ్ళు కూడా ఇదే మాట్లాడు, మా దేశం నుంచి విడిచిపోండి.